చిరంజీవికి Guinness Book of World Record రావడంతో కంగ్రాచులేషన్స్ చెప్పారట అల్లు అర్జున్. లైవ్ లో మెగాస్టార్ చిరంజీవి గారికి కంగ్రాచులేషన్స్ అంటూ మరి అల్లు అర్జున్ ఒక వీడియోని రిలీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అంతే మరి, అంతకుమించి ఇంకేం చేయగలుగుతారు? ముఖం చూపించుకోవడానికైనా అయితే కొంచెం అయినా ఉండాలి. మెగాస్టార్ చిరంజీవి గారికి ఇండస్ట్రీలో ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో ప్రత్యేకంగా అయితే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో మెగాస్టార్ చిరంజీవి గారు సుమారు 46 ఏళ్లుగా తన అద్భుతమైనటువంటి కెరియర్ని కొనసాగిస్తూ ఉన్నారు. 155 సినిమాలు, ఫైట్లు, యాక్షన్లు, డ్రామాలు, స్టైల్స్ అసలు మామూలుగా ఉండదు. అందుకే అభిమానుల దగ్గర తనకంటూ ఒక సపరేట్ స్టైల్ని క్రియేట్ చేసుకుని ఎవరు అందనంత ఉన్నత శిఖరాలపైన ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, మరెన్నో ఘనతలు. So Guinness Book of World రికార్డులో మెగాస్టార్ చిరంజీవి గారికి వచ్చి మరి ఇంతకంటే టాప్ హీరో ఎవరు లేరు, ఒక్కసారి బయటికి వెళ్ళి చూడండి అంటూ చెప్తున్నారట. సో మరి మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారికి Guinness Book of World Record రావడంతో మరి అందించే ఈవెంట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్లోని ఒక హోటల్లో మరి మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ చేతుల మీదుగా అయితే గిఫ్ట్ ఇవ్వడంతో మరి నిజంగానే ఇది ఇంత పెద్ద గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదు కదా, వరల్డ్ రికార్డ్. ఈ నేపథ్యంలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మరి తన మావయ్యకి అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేశారట. అందుకే సో మన మెగాస్టార్ చిరంజీవి గారికి కంగ్రాచులేషన్స్ అంటూ వరల్డ్ రికార్డ్ని సాధించడం చాలా గొప్పగా అనిపిస్తోందంటూ అల్లు అర్జున్ లైవ్లో మీరు విషెస్ అందించారట. ఎందుకు లైవ్లో అందించారు? ఏదో పరాయి వాడికి ఇచ్చినట్టు నేరుగా వెళ్ళి ఇవ్వచ్చు కదా, వాళ్ళు ఇచ్చేలాగే మేము ఇస్తాం అంటూ చెప్తూ ఉంటారు. అది ఎప్పుడు ఏంటి అనేది కూడా అడగాలి, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. అది మ్యాటర్ అంటే అంతకుమించి ఇంకేముంటుంది?